లక్నో అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు గెలుపును సాధించింది. అయితే ఈ యొక్క ఐపీఎల్ 2024 సీజన్లో తన ఒక మొదటి గెలుపును తన ఖాతాలో వేసుకుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మ్యాచ్ గెలిచిన అనంతరం నికోలస్ పురన్ కె.ఎల్.రాహుల్ విషయంలోనూ అలాగే గేమ్ విషయంలోనూ షాకింగ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అసలు ఇంతకీ నికోలస్ పురన్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు మేము చాలా అద్భుతమైన ఆరంభాన్ని అందుకున్నాము. అయితే ఇక్కడ మా సొంత మైదానంలో ఇంతమంది అభిమానుల నడుమ గెలవడం చాలా ఆనందంగా ఉంది. ఇక కె.ఎల్.రాహుల్ విషయంలో నేను ఇప్పుడే ఏమీ చెప్పలేను. తను ఎందుకు ఆడలేదు అనే విషయం పైన చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నింటినీ కూడా యాజమాన్యంతో పాటుగా మా జట్టు అంతా కూడా వివిధ రకాల కోణాల్లో ఆలోచించి సరైన విషయాన్ని ప్రకటన చేస్తాము. అంతవరకు కె.ఎల్.రాహుల్ గురించి చెప్పకపోవడమే మంచిది అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అంతేకాకుండా మేము ఈరోజు ఆట గెలవటానికి సరైన కాంబినేషన్స్ని వాడుకున్నాము. ఇది చాలా పెద్ద వేదిక. ఒక చోటేమో మైదానం బౌండరీ లైన్స్ చాలా చిన్నగా ఉంటే ఇంకొక వైపు పెద్దగా ఉన్నట్టు అనిపించాయి. ఈ రోజు హీరో మాత్రం మయాంక్ అగర్వాల్ అని, మయాంక్ యాదవ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అతను ఒక యువ ఆటగాడు. కానీ అతని ఆట తీరు ఎంతమంది ఆటగాళ్ళని ప్రోత్సహించిందో మాటల్లో చెప్పలేం. ఈ రోజు పంజాబ్ జట్టా లక్నో జట్టా అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మయాంక్ ఆటను చూసి ఫిదా అయిపోయారు. ఒక క్రికెట్ ప్రేమికుడిగా నేనైతే అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. అయితే ఈరోజు లోకల్ ఆటగాళ్ళందరికీ కూడా మేము చాలా ఎక్కువగా అవకాశం ఇచ్చామని అనిపించింది. ప్రతి ఒక్క గేమ్ అనేది ఆపర్చునిటీగా మేము భావిస్తాము. అందుకనే మేము ఆ రకంగా ముందుకు తీసుకువెళ్తాము. అయితే శిఖర్ ఇంకా బెయిర్స్టో చాలా బాగా ఆడారు. పంజాబ్ లాంటి పటిష్టమైన జట్టును ఎదుర్కోవడం అంటే మామూలు విషయం కాదు. ఇక వికెట్స్ని తీయటం, బౌండరీలు సాధించడం అనేది మాకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారిందని మాకు గేమ్ మొదలయ్యే ముందే అనిపించింది. ఇక కె.ఎల్.రాహుల్ ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగటం ఒక రకంగా యజమాన్యానికి సంబంధించిన విషయం. అది వాళ్ళని అడిగితే బాగుంటుంది. ఇక మాకు స్టాఫ్ ఎంతగానో బాగా చేశారు అంటూ వ్యాఖ్యానించాడు.